V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వల్లబోజు లతా బుచ్చిబాబు దంపతులకు సంబంధించిన చందన హర్షవర్ధన్కి సంబంధించిన కూతురు వివాహానికి ఈరోజు Siddipet రెడ్డి ఫంక్షన్ హాల్లో ఒక వినూత్న రీతిలో యొక్క వచ్చినటువంటి అతిథులకు ఇటు ఆతిథ్యం ఇస్తూ అదేవిధంగా యొక్క భగవద్గీతను కూడా డొనేట్ చేసిన పరిస్థితి ఉంది. అందరూ కూడా వచ్చినటువంటి యొక్క అతిథులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే ఇటువంటి తరుణంలో ఇటువంటి ఒక విందు భోజనాన్ని ఇచ్చిన తర్వాత భగవద్గీతను ఇవ్వడం అనేది ఏంటని చెప్పి ఒక ముక్కుల్ని వేలేసుకునే పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క ఆధ్యాత్మికంగా ఖచ్చితంగా భగవద్గీతను ఇవ్వాలని చెప్పి హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్లో ఉన్నటువంటి ఒక చందన తండ్రి ఉన్నాడు, ఒక బుచ్చిబాబు. ప్రస్తుతం చెప్పండి, ఎట్లా ఇటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు ఇస్తున్నారు?
అందరూ ఆధ్యాత్మికంగా మారాలని చెప్పేసి భగవద్గీత చదివితే అందరికీ చాలా అన్నీ తెలిసి వస్తాయని చెప్పేసి ఆ ఉద్దేశంతో భగవద్గీత ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే వచ్చినటువంటి మీకు ఒక బంధువులు కావచ్చు, ఏం చెప్తున్నారు ఆ విషయంలో?
బంధువులైనా ఫ్రెండ్స్ అయినా అందరూ సంతోషంగా తీసుకుపోతున్నారు. ప్రతి ఒక్కరు చదువుతూ అంటున్నారు. భగవద్గీత గురించి తెలుసుకోవాలని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి తపన కలిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం.
అంటే మీరు కూడా ఆధ్యాత్మికంగా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్లో పనిచేస్తున్నారు, ఇటువంటి మంచి ఆలోచన వచ్చింది అంటే వచ్చినటువంటి ఒక ఆహ్లాదకరంగా ఉంటుంది.
హరే కృష్ణ.
ఇటువంటి ఆధ్యాత్మికంగా ఇవ్వడం వల్ల చాలా సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఏం చెప్తున్నారు పెళ్లి కొడుకు సంబంధించిన వాళ్ళు?
వాళ్ళు కూడా చాలా మంచిగా సంతోషపడ్డారు. వాళ్ళు కూడా చాలా గొప్పగా ఇది చేసుకున్నారు.
అంటే ఇది పరిస్థితి. ఒక చందన హర్షవర్ధన్కి సంబంధించిన పెళ్లి వివాహంలో భగవద్గీత ఇవ్వడం అనేది చాలా సంతోషం ఉంది. చందన ఒక పెళ్లి కూతురున్నారు. మేడం చెప్పండి, ఇటువంటి మంచి ఆలోచన మీ నాన్నగారికి వచ్చింది, ఏం చెప్తారు ఆ విషయంలో?
ఇది మంచి ఆలోచన అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌లో అందరూ సనాతన ధర్మం గురించి మర్చిపోతున్నారు. ఇప్పుడు నా పెళ్ళిని ఒక ప్లాట్‌ఫామ్‌గా చేసుకొని డ్యాడీ భగవద్గీత అంటే మళ్ళీ సనాతన ధర్మం గురించి తెలియజేయడానికి ఇది ఒక ప్లాట్‌ఫామ్‌ని యూటిలైజ్ చేసుకున్నారు అనుకుంటాను. అలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మీ నాన్నగారు మీ అమ్మగారు తీసుకున్నారు అంటే ఏం చెప్తారు మేడం సమాజానికి?
సమాజానికి ఏం చెప్తామంటే అందరూ మళ్ళీ భగవద్గీతని చదవాలి. ఇంట్లో నార్మల్‌గా ఒక పుస్తకంలాగా పడేయకుండా దాన్ని తీసి దాంట్లోనే అన్ని సొల్యూషన్స్ ఉంటాయి. మన డే టు డే లైఫ్ ఎలా మౌల్డ్ చేసుకోవాలి, మన డే లైఫ్‌ని ఎలా ఉండాలి అనేది చాలా లెసన్స్ నేర్పుతుంది భగవద్గీత. అలా దాన్ని మనం చదివి దాని నుంచి నేర్చుకోవాలి అని చెప్తాను.
మీరు చెప్పండి హర్షవర్ధన్, మీ బంధువులకు వచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత భగవద్గీతను కూడా ఇవ్వడం జరిగింది, ఏం చెప్తారు ఈ విషయంలో?
అందరూ చాలా సంతోషపడ్డారు. అండ్ మీరు అన్నట్టే ఇలా ఇప్పటి వరకు ఇక్కడ కాలేదు, చూడలేదు. అండ్ ఇలా అందరికీ ఆతిథ్యంతో పాటు ఇలా భగవద్గీత ఇవ్వడము అందరూ సంతోషించారు, అందరూ బాగా తీసుకున్నారు.
అండ్ ప్రభు వారు కూడా దీనిలోని ఇంపార్టెన్స్ని, దీన్ని ఎలా చదవచ్చు ఏంటి అనేది కూడా ప్రభువారు అందరికీ తెలియజేశారు. అండ్ నేను సంతోషిస్తున్నాను ఇలా నా ఇంత పెద్ద శుభకార్యంలో ఇలా జరగడానికి.
అంటే సుమారుగా 500 మంది కూడా ఈ యొక్క ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు ఈ విషయంలో?
ఏ ఫంక్షన్ అయినా రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవాళ రేపు చాలా కామన్గా అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటారు. కానీ ఇలాంటి రిటర్న్ గిఫ్ట్ అనేది చాలా చాలా వచ్చిన గెస్ట్స్ అందరూ కూడాను ప్రతి ఒక్కరు నేను చూశాను, గమనించాను, బుక్ తీసుకోవడమే కాకుండా పక్కకి వెళ్ళి బుక్ ఓపెన్ చేసి వాళ్ళు చదవడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఇలాంటిది మనం అందరము ఇట్లాంటివి ఇంకా మన కల్చర్లోకి ఇలాంటివి తీసుకురావాలని చాలా హ్యాపీగా అనిపించింది.
సార్ మీరు చెప్పండి, నేటి సమాజంలో సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తున్న వేళ ఈ భగవద్గీతను కూడా ఈ పెళ్లికి శుభకార్యంలో ఇచ్చారు, మీకెలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
అంటే నేటి సమాజము ఎక్కువ భౌతికంగానే ఆలోచిస్తారు కానీ ఆధ్యాత్మికంగా ఆలోచించడం లేదని మాకు ఆలోచన వచ్చింది. దీంతో ఒక వాళ్ళకు నూతన ఉత్తేజం ఏర్పడాలన్న ఉద్దేశంతో భగవద్గీత ఇచ్చి కొంచెం ప్రేరణ కల్పిద్దామన్న ఉద్దేశం కలిగింది. ఆ విధంగా మాకు ఆలోచనతో మేము ఇవ్వడం జరిగింది.
హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి యొక్క కూతురు వివాహానికి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీరేం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇప్పటి సమాజంలో నేను చెప్తున్న విధంగా <clears throat> చాలామందికి అపోహ ఉన్నది, భగవద్గీత అసలు మనం చదవన్నా మన ఇంట్లో ఉండన్నా ఉండకూడదా అనేది. అవన్నీ అపోహలను పక్కకు పెట్టేసి అందరి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో భగవద్గీత ఉండాలా, ప్రతి ఒక్కరి యువత చేతిలో భగవద్గీత ఉండాలా, ఆ భగవద్గీతను తీసి చదవాలా. వేరే వాళ్ళు ఇతర మతస్థులు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చిన్నప్పటి నుండి చదివిస్తున్నారు, కానీ మన వాళ్ళు ఎందుకు వెనుకబడుతున్నారు? అందుకొరకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనే ఒక ఉద్దేశంతో మా బుచ్చిబాబు లత గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ మంచి కార్యక్రమంలో ఈ భగవద్గీతను అందరికీ యాజ్ ఏ రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా రెండు ఫలితాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళిద్దరికీ కూడా ఆ శ్రీకృష్ణుని ఒక కృప దొరుకుతుంది, వారి జీవితం వాళ్ళకి వాళ్ళందరి ఆశీర్వాదాలు ఉంటాయి. ఇంకా వచ్చిన 500 ఇంట్లో కూడా భగవద్గీత అనేది చేరుకుంటుంది. అట్లీస్ట్ ఆ 500 ఇంట్లో అందరూ ఒక్కరోజు ఒక్క భగవద్గీత చదువుకున్న, ఒక పేజ్ చదువుకున్నా కూడా వాళ్ళ జీవితంలో మార్పు జరుగుతుంది. ఇంకా వాళ్ళు భగవంతునికి సన్నిహితులై దగ్గరకు అవుతారు. ఇలా ఈ రకంగా సనాతన ధర్మం అనేది నిలబడుతుంది. హరే కృష్ణ.
పాశ్చాత్య పోకడలకు పోకుండా ఆధ్యాత్మికంగా సనాతన ధర్మం వైపు మళ్ళించి ముందుకెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి శుభకార్యానికి ఈ యొక్క భగవద్గీతను ఇస్తూ ఈ యొక్క బంధువులకు చాలా ఆశ్చర్యాన్ని గురిచేసి వారు కూడా సంతోషం వ్యక్తం చేసినారు. ఈ యొక్క 500 మందికి కూడా సుమారు ఈ యొక్క భగవద్గీతను అందజేయడం మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పి ఈ యొక్క బుచ్చిబాబు లత కూడా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి. అదేవిధంగా పెళ్లి కూతురు కూడా నా వివాహంలో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా తల్లిదండ్రులు తీసుకోవడం నేను ఎంతో గర్విస్తున్నా, నా బంధువులకు కూడా ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఈ యొక్క శుభకార్యానికి వచ్చి మమ్మల్ని ఆతిథ్యం తీసుకొని ఒక భగవద్గీతను తీసుకొని వెళ్ళాలని చెప్పి ప్రధానంగా యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.